నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఈ మధ్య ఇన్ఫ్లుయెన్సర్స్ అనే పేరుతోటి కొంతమంది ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు. అంటే పిచ్చి పనులు చేస్తే సోషల్ మీడియాలో వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు ఎక్కువైపోయినారు కాబట్టి పిచ్చి పనులు చేసే వాళ్ళే హీరోలుగా ఫీల్ అయిపోతున్నారు. ఈ పిచ్చి పనులు చేసే వాళ్ళని అభిమానించే జనాలు పిచ్చోళ్ళ, లేకపోతే ఈ పిచ్చి పనులు చేస్తూ ఉన్న వీళ్ళే పిచ్చోళ్ళ? అసలు వీళ్ళ కోసమా వాళ్ళ కోసమా, ఎవరి కోసం పిచ్చి హాస్పిటల్ని ఎక్కువ చేయాలి, ఎవరిని తీసుకెళ్లి జాయిన్ చేయాలి అర్థం కావట్లే. కానీ ఇలాంటి ఎదవల వల్ల అనేక మంది జీవితాలు పనంగా ప్రాణాలను పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది. ఇది నేనే కాదు, ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు కూడా చెప్తున్నారు. ఈ పిచ్చోడు కథ చెప్తా వినండి. వీడు ఒక ఇన్ఫ్లుయెన్సర్ అట. ఓపెన్ ఛాలెంజ్ అంటూ వీడు చేస్తున్న పిచ్చి పనులు చూడండి. ఒకసారి ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ ఎదవ ఓపెన్ ఛాలెంజ్ అంటూ రెండు చేతులను వదిలేసి బైక్ డ్రైవ్ చేస్తూ, డ్రైవ్ చేస్తున్న బైక్ పెట్రోల్ ట్యాంక్ లో పెట్రోల్ పోస్తాడు. మరి ఎదవని ఏమందాం? పిచ్చోడందామా మంచోడందామా? వీడిని చూసి ఏ పోరగాళ్ళైనా ఇలాంటి ఒక stunt చేస్తే ఆడి ప్రాణం పోతే ఈడు దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడా? ఇలాంటి వాడిని ఫాలో అయ్యే వాళ్ళని ఏమనాలో నాకు అంతకంటే అర్థం కావట్లేదు. మరి ఇలాంటి వాడిని ఫాలో అవుతూ ఇలాంటి పిచ్చి చేష్టలు చేయడానికి, ఓపెన్ ఛాలెంజ్లు చేయడానికి వీళ్లకు ఆ స్ఫూర్తినిస్తున్న జనాలను పిచ్చోళ్ళనాలో నాకు అర్థం కావట్లేదు. వాడి స్పీడ్ చూయించుకుంటూ, వాడు పెట్రోల్ పోసుకున్న విషయాన్ని చెప్పుకుంటూ వాడేదో గొప్ప విజయం సాధించినట్టు ఫీల్ అయిపోతున్నాడు. ఇలాంటి వెధవల్ని ఏం చేయాలా? ఇలా ఏమంటారు, ఛాలెంజ్ పేర్లతోటి జీవితాలను నాశనం చేస్తున్న వాళ్ళను ఏం చేయాలా? సోషల్ మీడియాలో వైరల్ అయ్యేందుకు తిక్క వీడియోలు స్టార్ట్ చేశారు యువత. దిక్కుమాలిన వీడియోలతో ఏం సందేశం ఇవ్వాలి అనుకుంటున్నారని ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు కూడా వీళ్ళ మీద చాలా గట్టిగా క్వశ్చన్ చేస్తున్నారు. అండ్ ఏవైతే మనం గతంలో చూసామో గేమింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్న వాళ్ళ విషయంలో కూడా ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు అంతే స్పందించారు. చెట్ల పక్కన డబ్బులు వేయడం, పెట్రోల్ బస్ బండిని తగలబెట్టడం, ఇట్లా బండి మీద అడ్డమైన స్టంట్లు చేయడం, రైళ్ల కింద ఏవో పెట్టడం, ఎవడ్రా ఈ దిక్కుమాలిన ఐడియాలు మీకు చెప్తున్నది? అసలు ఈ దిక్కుమాల ఐడియాలు చేస్తున్న వాళ్ళని ఆదరిస్తూ అభిమానిస్తూ లైకులు కొడుతూ లక్షల్లో వ్యూస్ వస్తున్నాయంటే జనాల తిక్క ఎలా తయారైందో నాకు అర్థం కావట్లేదు. తిక్క జనాలు అనుకోవాలా, తిక్క ఇన్ఫ్లుయెన్సర్స్ అనుకోవాలా, లేకపోతే ఓపెన్ ఛాలెంజ్ పేరుతో పిచ్చోళ్ళుగా రోడ్ల మీద తిరుగుతున్నారు అనుకోవాలా? నాకు అర్థం కావట్లేదు. కానీ మీకేమన్నా అర్థమైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మా ఛానల్ యొక్క బలాన్ని మరింతగా పెంచుతుంది అనే విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియోస్ వైరల్గా మారాలన్నా, వ్యూవర్షిప్ రావాలన్నా, మేము బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అనుకున్నా మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థికంగా are voice కి చేయూతనందించండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఆర్థికంగా ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా ఆ ఛానల్ని ఆపాలని కానీ, లేకపోతే ముందుకు వెళ్లకుండా ఆ పైసలకు కక్కుర్తిపడి కొంతమంది ఇచ్చే వీడియోలను చేయాలని కానీ మేము అనుకోవట్లేదు. నిర్భయంగా నిజాలను చెప్పాలి అనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ స్టార్ట్ చేసాం. అలాగే అడుగులు ముందుకేస్తున్నాం. మీరు చేసే ప్రతి చిన్న ఆర్థిక సహాయం కూడా మా ఛానల్ని నిలబెట్టుకోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.